Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. భోగి అంటే భోగి అస్థి ఇతి భోగి అంటారు. అంటే భోగభాగ్యం కలగటానికి భోగి అంటారు. అంటే ఆదిశేషుడు ఏదైతే తన చుట్టలతోటి ఆయన పడగతోటి ఉన్నదాన్నే భోగము అంటారు. అంటే ఆదిశేషుడు యొక్క భోగము, ఆ ఆదిశేషుడు యొక్క భోగము శ్రీ మహావిష్ణువు యొక్క పాన్పు అనేది ఆదిశేషుడి మీద ఉంటుంది. అదే భోగం అని అంటారు. సామాన్యంగా భోగి జరుపుకోవటానికి కొన్ని కారణాలనే ఉంటాయి. దాని కారణాల్లో ముఖ్యంగా ఫస్ట్ ప్రథమంగా ఈ భోగి విషయానికి ముందుగా వెళితే భోగి పండ్లు పోస్తూ ఉంటారు. అంటే భోగి పండ్లు పోయటానికి కారణం ఏమిటి అనేది మనం ఆలోచన చేస్తే, ఒకానొక సమయంలో సహజంగా మనకి పురాణ ఇతిహాసాల్లోకి వెళితే భోగి పండు యొక్క ప్రాధాన్యత అంటే importance of bhogi అనేది ఒక పాయింట్ మనం ప్రధానంగా వెళితే, మనకి ఋషికేశ్ హరిద్వార్ దగ్గర బదరీవనం అనేది ఒకటి ఉంది. ఈ బదరీవనంలో ఎప్పుడైతే హరిద్వారు, ఋషికేశు, తర్వాత కేదార్నాథ్ ఇవన్నీ ఉన్నాయి. అంటే ఉత్తరప్రదేశ్లో ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్ అని ఒకటి ఉంటుంది. అంటే మనం విభజన చేశారు ఉత్తరప్రదేశ్ నుంచి. ఈ ఉత్తరప్రదేశ్ని ఏదైతే ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్ అని రకరకాలుగా విభజన అనేది జరిగింది. అయితే ఋషికేశ్ హరిద్వార్కి 300 కిలోమీటర్ల దూరంలో బదరీవనం అనేది ఒకటి ఉండేది. ఈ బదరీవనంలో నరనారాయణులు అంటే మహావిష్ణువు, అలానే ఆయన నారాయణుడుగా, శ్రీకృష్ణుడుగా, మరి నరుడు అంటే అర్జునుడు. అంటే మహావిష్ణువు శ్రీకృష్ణుడు రూపంలో, నారాయణుడు యొక్క రూపంలో, అర్జునుడు నరుడుగా అంటే మానవుడు యొక్క రూపంలో మనకి ఏదైతే బదరీవనంలో వాళ్ళు పరమేశ్వరుడు గురించి తపస్సు చేసుకున్న రోజు భోగి. అంటే పరమేశ్వరుడు వరాన్ని ఇచ్చేట ఆ రోజున. ఈయన ఆ బదరీ అంటే ఏమిటి అని అంటే, బదరి ఏదైతే బదరీ వనము అని అంటే రేగు పండ్ల వనము అని అర్థం. ఆ రేగు పండ్ల వనంలో సైతిక లింగానికి అంటే ఇసుకతో చేసిన శివలింగానికి వీళ్ళు పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తున్నారట. అంటే పరమేశ్వరుడి యొక్క తపస్సు చేస్తున్నారు నరనారాయణులు. అంటే నారాయణ నరుడు అంటే శ్రీకృష్ణుడు అర్జునుడు పరమేశ్వరుడు గురించి తపస్సు చేస్తుండగా ఆ సైతిక లింగానికి అంటే ఇసుకతో కూడిన లింగానికి, ఇసుకతో చేసిన లింగానికి అవి భగవంతుడి యొక్క ఆరాధన తపస్సు చేస్తున్నారట. అంటే పూజ చేస్తున్నారు అని అర్థం ఆ సైతిక లింగానికి చేస్తుండగా. ఇవన్నీ కూడా మహాభారతంలో ద్రోణ పర్వంలో, యుద్ధ పర్వంలో చెప్పబడినవి ఇవన్నీ కూడా. అయితే చేస్తుండగా పరమేశ్వరుడు భోగి రోజున వాళ్ళకి ప్రసన్నమై భోగి రోజున వాళ్ళకి ఏదైతే వాళ్ళు తపస్సు చేస్తున్నారో ఆ తపస్సుకి మెచ్చి పరమేశ్వరుడు వెలిసాట. పరమేశ్వరుడు వెలిసి వాళ్ళకి కనపడి, మీరు నాతో యుద్ధం చేసినా కూడా మీరు గెలవగలిగిన శక్తి ఇస్తానని పరమేశ్వరుడే, ఆదిదేవుడైన పరమేశ్వరుడే స్వయంగా శ్రీకృష్ణుడితోటి అర్జునుడితో చెప్పాట. అంటే మీరు నాతో యుద్ధం చేసినా సరే మీరు నాతో గెలవగల సామర్థ్యం ఉంటుంది అని చెప్పబడిందట. చెప్పంగానే వెంబటే అందరూ కూడా సంతోషించి, పరమేశ్వరుడు అంతటి వాడే నాకింత వరాన్ని ఇచ్చాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడు సంతోషించాట. సంతోషించంగానే పరమేశ్వరుడు ఎప్పుడైతే కనపడి వరాన్ని ఇచ్చాడో, పరమేశ్వరుడి గురించి ఏదైతే వాళ్ళు ధ్యానం చేశారో, తపస్సు చేశారో, పరమేశ్వరుడి యొక్క కరుణాకటాక్షం అనేది వచ్చిందట. ఆ కరుణాకటాక్షం రోజున, ఆ రోజున వచ్చిన రోజే భోగి పండగ. ఎంబటే అక్కడ ఏం జరిగిందనంటే మనకు మహాభారతంలో చెప్పినట్టుగా శ్రీకృష్ణుని మీద దేవతలందరూ కూడా కలిసి పరమేశ్వరుడి యొక్క వరాన్ని పొందేవు, నువ్వు గొప్ప వరాన్ని పొందేవని అక్కడ రేగి పండ్లతోటి వాళ్ళకి ఈ దేవతలందరూ కూడా కలిసి శ్రీకృష్ణుని మీద పోయటం జరిగిందట. అంటే దేవతలందరూ కలిసి ఈ రేగి పండ్లని శ్రీకృష్ణుని మీద పోయటం జరిగిందట. అంటే ఆ రోజున భోగి పండ్లు జరిగినాయి అర్థం, అంటే భోగి అని. అప్పుడు శ్రీకృష్ణుడు ఏమాడంటే చిన్న బాలుడు, అంటే పసివాడుగా తయారయ్యాట, బాలుడుగా తయారయ్యాట ఆ రేగి పండ్లు పోస్తూ ఉండంగా. ఆ బాలుడుగా తయారు కాగానే ఎప్పుడైతే బాలుడుగా అయిపోయాడో అప్పటి నుంచి కూడా మనకి పిల్లలందరికీ కూడా భోగి పండ్లు పోయటం అనేది జరిగింది చిన్నపిల్లలకి. అంటే బాలులకి, అంటే 12 సంవత్సరాల లోపల వాళ్ళందరికీ కూడా రేగి పండ్లు అనేది పోయటం జరిగిందట. ఆ దేవతలందరూ కూడా సంతోషించి శ్రీకృష్ణుని మీద భోగి పండ్లు పోస్తుండగా ఆయన బాలుడుగా మారిపోయాట. అంటే బాలుడుగా ఏదైతే మారిపోయాడో అప్పటి నుంచి కూడా మనం భోగి పండ్లు అనేది పోస్తూ ఉన్నామట. అయితే ఆ రోజున ప్రత్యేకంగా మనకి ఏదైతే సూర్యగ్రహం అనేది మారిందో ప్రత్యేకంగా కొన్ని రాసుల వాళ్ళు ప్రత్యేకంగా భోగి రోజున కూడా కొన్ని నియమాలు నిష్టగా పాటించడం అనేది చాలా మంచిది. ఏమిటి, ఆ రోజున ప్రత్యేకంగా భోగి రోజున చిన్నపిల్లలకి పండ్లు పోయటం అనేది జరుగుతుంది కాబట్టి భోగి పండ్లు పోయటం అనేది చక్కగా ఒక బాలుడు ఉండి బాలిక కానీ బాలుడు కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ చిన్నపిల్లలకి ముత్తైదులందరూ కూడా వచ్చి రేగి పండ్లు పోసేవాళ్ళట. రేగి పండ్లు పోసేటప్పుడు ఏం చేసేవాళ్ళు చాలామంది తెలియని విషయం ఏంటంటే అగస్త్య మహర్షి రచించిన ఆదిత్య హృదయాన్ని చదువుతూ ఉండేవాళ్ళట. అంటే ఆదిత్య హృదయాన్ని వీళ్ళ మీద రేగి పండ్లు పోస్తూ చదువుతూ ఉండంగా వాళ్ళ యొక్క సూర్యుడి యొక్క మేధాశక్తి, అలానే సూర్యుడి యొక్క మేధాశక్తితో పాటు వాళ్ళకి జ్ఞానము, ఆరోగ్యము ఇవన్నీ కూడా కలగటానికి ముత్తైదులందరూ కూడా ఆదిత్య హృదయాన్ని, అంటే అగస్త్య మహర్షి రచించిన ఆదిత్య హృదయాన్ని చదవటం వల్ల వాళ్ళకి ఆరోగ్యము, మేధాశక్తి, అలానే గ్రహాలకు రారాజైన సూర్యభగవానుడి యొక్క ఆరాధన వల్ల కూడా వాళ్ళకి మేధాశక్తి, ఆరోగ్యం ఇలాంటివన్నీ కూడా రేగి పండ్లు పోసి ఆదిత్య హృదయాన్ని చదవటం వల్ల వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు రావటం, పిల్లలకి ఆరోగ్యము, అనారోగ్యాలు ఇవన్నీ కూడా లేకుండా ఉండటం, ప్రమాదాలు ఏవి జరగకుండా ఉండటానికి ఆదిత్య హృదయాన్ని చదువుతూ ఉండేవాట. అంటే రేగి పండ్లు పోయటం, చుట్టూ ముత్తైదులు ఉండటం, ఆదిత్య హృదయాన్ని చదవటం, ఇది అసలు సాంప్రదాయం. నిజం చెప్పాలంటే ఇదంతా కూడా ఆదిత్య హృదయాన్ని అగస్త్య మహర్షి రచించాడు కాబట్టి ఈ సాంప్రదాయంలో భోగి రోజున ప్రత్యేకంగా ఏ రాసుల వాళ్ళు ఏ విధంగా చేయాలి అని చూస్తే ప్రత్యేకంగా సూర్యుడి యొక్క అనుకూలత లేని రాసులు కొన్ని ఏర్పడుతున్నాయి. అంటే ఆరోగ్యపరంగా నష్టం ఉండే రాసులు అవి ధనస్సు రాశి. ఆరోగ్యపరంగా కానీ వృత్తిపరంగా కానీ విద్యార్థులు ముఖ్యంగా ఆరోగ్యపరంగా ధనస్సు రాశి వాళ్ళు జాగ్రత్త ఉండాలి, పెద్దవాళ్ళు కూడా. ఆ రోజున ధనస్సు రాశి వాళ్ళకి ఏదైతే ద్వితీయంలోకి మకర రాశిలోకి రవి వస్తాడు, ఆ భోగి రోజున ధనస్సులోనే రవి ఉంటాడు కాబట్టి పక్క రోజున మళ్ళీ మకర సంక్రాంతి రోజు రెండవ స్థానంలో రావడంలో ఆరోగ్యపరంగా విద్యపరంగా ఇబ్బందులు లేకుండా మేధస్సు అనేది పెరగటానికి సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే ధనస్సు మకర రాశి వాళ్ళు రెండూ కూడా సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే వృత్తిపరంగా కొన్ని ఇబ్బందులు రాకుండా ఉండటానికి, ఆరోగ్యం మెరుగుపడటానికి, మేధాశక్తి పెరగటానికి కూడా వాళ్ళు సూర్యుడి యొక్క ఆరాధన చేయటం, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి ఆ రోజున. అంటే ఆదిత్య హృదయం పారాయణమే కాదు, ఆదిత్యాయ విద్మహే సహస్ర కిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ మంత్రాన్ని ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనే భోగి రోజున చక్కగా మనము ఆ ఆదిత్యుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. ఎందుకంటే చక్కగా రేగిపండు ఏ రూపంలో ఉంటుంది? అర్కఫలం అంటారు. అర్కఫలము అంటే సూర్యుడు సంబంధించింది. అంటే సూర్యుడు గుండ్రంగా ఉంటాడు, రక్తవర్ణం రక్తగంధంలో ఉంటాడు, ఎరుపు రంగులో ఉంటాడు. అక్కడ సూర్యుడి యొక్క ప్రతీక మన రేగిపండు. అందువల్ల ఇక్కడ సూర్యుడిని మనం ప్రతీకగా చూస్తాము. ఆ సూర్యుడి యొక్క ఏ విధంగా ఉంటాడనంటే రేగిపండు రూపంలో ఉంటాడు కాబట్టి ఆ రేగి పండ్లతోటి తలస్థానం అనేది అంటే భోగి పండ్లు అనేది పోస్తారు. ఆ భోగి పండు కూడా కొంతమంది నీళ్లల్లో వేసి కూడా పోస్తుంటారు. అంటే భోగి పండుగ అనేది విశిష్టమైంది. అందువల్ల ధనుసు రాశి మకర రాశి వాళ్ళకి మేధాశక్తి పెరగటానికి, వృత్తిపరంగా ఉద్యోగాలు అవన్నీ కూడా లభించడానికి సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. ఆ రోజున సూర్యుడి యొక్క స్తోత్ర పారాయణాలు లాంటివి చేయాలి. అలానే మిథున రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో సప్తమంలో అష్టమంలో సూర్యుడి యొక్క ప్రభావం వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి కాబట్టి సూర్యుడి యొక్క అష్టోత్తరాన్ని పఠించాలి ఆ రోజున, భోగి రోజున.
ఓం సూర్యాయ నమః అనే మంత్రాలు ఉంటాయి. అంటే సూర్యుడు సంబంధించిన మంత్రాలు, సూర్యుని యొక్క అష్టోత్తరం అనేది పఠించటం ఒకటి. దర్భాసనం మీద కూర్చొని రుద్రాక్షతోటి ఈ మిథున రాశి వాళ్ళు తప్పకుండా సూర్యుడి యొక్క ఆరాధన చేయటం, వీలైతే సూర్యుడికి ప్రతిమకి పూజ చేయటం కూడా చాలా మంచిది. అలానే మిగతా రాశులు మనం చూస్తే తులారాశి వాళ్ళకు ఉందనుకోండి, తులారాశి వాళ్ళకు కూడా తృతీయ చతుర్థంలో ఉంది కాబట్టి చతుర్థంలోకి రాబోతున్నారు. తృతీయం మంచిదే, కానీ చతుర్థంలోకి రాబోతున్నారు కాబట్టి వాళ్ళు కూడా సూర్యుడి యొక్క ఆరాధన, గోధుమ పిండితోటి ఏదైతే ఉంటుందో రెండు ప్రమిదలు లాంటివి చేసి చక్కగా ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయాలి భోగి రోజున, అదొకటి. అలానే ఏదైతే ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి ద్వితీయంలో ధనుసు రాశిలో ఆ రోజున రవి ఉంటాడు, తృతీయంలోకి వస్తే మంచిది కాబట్టి వాళ్ళు కూడా సూర్యుడు ఆరాధన చేయటం అనేది మంచిది. సూర్యుడు ఎలా ఆరాధన చేయాలి అని అంటే ఇంటిలో సూర్యుడి యొక్క భగవానుడి యొక్క పూజ చేసి గోధుమ నైవేద్యం అనేది గోధుమ నైవేద్యం అనేది సూర్య భగవానుడికి పెట్టాలి, అదొకటి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే ఉషాఛాయా సమేత సూర్యుని యొక్క ఆరాధన చేయటం, ఆ రోజు చక్కగా సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన కూడా చేయాలి. అంటే విష్ణువును కూడా ఆరాధన చేయాలి, అంటే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయాలి. అంటే అన్ని రాసుల వాళ్ళు కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ప్రత్యేకంగా కొన్ని రాసుల వాళ్ళకి మంచి ఉన్నా కొన్ని రాసుల వాళ్ళకి చెడ్డ ఉన్నా కూడా సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. ఆ సూర్యుడి యొక్క ఆరాధన చేయడంలో మొట్టమొదటగా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. ఆదిత్య హృదయంతో పాటు ఓం హైం హ్రీం క్లీం అనే మంత్రాన్ని కలిపి చదవాలి. అంటే ఓం శ్రీం హ్రీం హైం క్లీం అనే మంత్రాన్ని చదువుకోవాలి. చదువుకోవటం ఆదిత్య హృదయాన్ని కలిపి చదువుకోవటం వచ్చి, అలానే ప్రభాకరాయుధి దివాకరాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే దివాకరాయుధే ప్రభాకరాయ ధీమహే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఓం సూర్యాయ నమః ఓం ఆదిత్యాయ నమః అనేది మంత్రాన్ని చదవటం, వీలైతే గోధుమ రవ్వతో కానీ గోధుమలతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టడం, సూర్యుడి యొక్క ఆరాధన, అలానే గోధుమలు ఎర్రని వస్త్రము దానం చేయటం కూడా చాలా మంచిది. అంటే అగ్నిహోత్రం కూడా ఆ రోజున వెలిగిస్తారు సహజంగా భోగి రోజున, అంటే భోగి మంటలు పెడతారు. వీళ్ళు కూడా ఒక చిన్న హోమం గుండం తయారు చేసుకొని జిల్లేడు సమిధలు పెట్టి ఓం సూర్యాయ స్వాహ, ఓం సూర్యాయ స్వాహ, ఓం ఆదిత్యాయ స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జిల్లేడు సమిధలు స్వచ్ఛమైన నెయ్యితోటి హోమం చేయటం వల్ల కూడా సూర్యుడి యొక్క ఏదైతే ఉంటుందో దోషం ఉంటుందో దోషం పోయి సూర్యుడి యొక్క ఆరాధన చేయటంలో ఒక భాగం అని అర్థం. హోమం, సూర్యహోమం అంటారు. అంటే సూర్యహోమం చేయటం వల్ల ఆరోగ్యము, మేధాశక్తి మనకు పెరుగుతాయని అంటారు. అన్ని రాసుల వాళ్ళు ఆ రోజున ఏవి అక్కడ ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చక్కగా చదువుకున్నాను అనుకో, సూర్యుడి యొక్క అనుగ్రహం వచ్చి మేధాశక్తి వస్తుంది. ఆ సూర్యనారాయణ స్వామి భక్తి శ్రద్ధలతో కొలిచినట్టు అవుతుంది. కాబట్టి భోగి పండుగను అన్ని రాసుల వాళ్ళు సూర్యుడి యొక్క ఆరాధన చేసి మరి ఆ సూర్యుడి యొక్క గాయత్రి మంత్రాన్ని సూర్యుడిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఆ రోజున అన్ని రాసుల వాళ్ళకి చాలా శుభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు ఆరాధన కూడా చాలా ముఖ్యమైనది. కొన్ని రాసుల వాళ్ళకి బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి బాగుండదు. కాబట్టి సూర్యుడి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.